మరి ఎక్కడో ఒక బాలాజీ నగర్లో ఒక బిల్డింగ్ కొట్టారు. పాప తను చంద్రశేఖర్ రెడ్డి కన్నీళ్ళు గారిని, గోవర్ధన్ రెడ్డికి ఇంకోటి గారింది కాదంటోలా. ఎవడమ్మా మొగుడుది ఆ స్థలం? ఆ స్థలం కాలం పొరంబో గవర్నమెంట్ది, అంటే కార్పొరేషన్ దాని హక్కు. దేవుడు భూములకి దేవుడు ఎట్ట యజమానం, గవర్నమెంట్ స్థలాలకి గవర్నమెంట్ యజమాని. గతంలో ఆ బిల్డింగ్ అడ్డం ఉందని అక్కడ ఒక ఉండి మాంసం అంగడి, ఆ రోజు శాసనసభ్యుడు దాని అడ్డం తీయటం జరిగింది. మళ్ళీ అక్కడ కొద్ది రోజులు గుడిసేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం పెట్టి ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఆయన బాలకృష్ణారెడ్డి మీద కపట ప్రేమ చూపిస్తున్నారు. ఓకే, మరి 3 కోట్ల రూపాయలు చేసేటటువంటి ఆ స్థలంలో మా వాళ్ళు కోటి రూపాయలు కట్టి బిల్డింగ్ కట్టారు, నష్టపోయారు అంటున్నారు. ఎవడబ్బ సొత్తు స్థలం? 3 కోట్ల రూపాయలు అవుతుంది ఈ స్థలం ఈరోజు. అక్కడ అంకణం 15 అంకణాలు, సారీ 15 లక్షలు, 25 అంకణాలు, దాదాపు 3.5 కోటి పైన చేసే స్థలం అది. ఆ స్థలాన్ని ఆక్రమించుకొని పర్మిషన్ లేకుండా ఏకంగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ నాయకుడు సుబ్బారెడ్డిది. చూడండి, మొన్నటిదాకా ఆ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి టూలెట్ బోర్డు పెట్టాడు. ఎవరికై దాని మీద నారాయణ గారికి కొట్టాలని ఎవరికి లేదు, మాకు లేదు, ఒకరి మీద కక్ష లేదు, అధికారులు తప్పు చేయలేదు. ఈరోజు కాకాణి గారి మాటలు చూస్తే, నేను చంద్రశేఖర్ గారి మాటలు వింటే నవ్వు వస్తుంది. నువ్వు అయ్యారు అయ్యా చంద్రశేఖర్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, నువ్వు చదువుకున్నావు మా సర్వోదయ కాలేజీలో, నువ్వు చదువుకున్నావు సర్వోదయ కాలేజీలో చంద్రశేఖర్ రెడ్డి. ఆనాటి విద్యార్థి రాజకీయాల్లో నాతో నువ్వు తిరుగున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు కూడా ఆ రోజు క్లాస్ రిప్రజెంటేటివ్ అనుకుంటా నా తరఫున. ఒక్కసారి కోర్టు ఆర్డర్ చూడండి, కోర్టులో ఉందని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఏముంది కోర్టు ఆర్డర్? మేము స్టే ఇవ్వటం లేదు, దీని మీద కార్పొరేషన్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అని ఉంది. మీకు దమ్ముంటే ఏదో నారాయణ తిడతామనో ఇంకోరు తిడతామనో కాదు, కోర్టు ఆర్డర్ చూడండి. మీకు చదువు రాకుంటే మీ లాయర్కి చూపించండి. అంతేగాని నారాయణ గారు పగలగొట్టమన్నారు, నారాయణ గారు ఒక జీవో దాండి, మీరు విధ్వంసం చేస్తాం వైసీపీ వాళ్ళు. ఎవరు చేసామండి టౌన్లో విధ్వంసం? ఎవరిని కొట్టామండి మేము? ఒకరి మీద ఒక 307 పెట్టామా? ఒకరి మీద ఒక అక్రమ కేసు పెట్టాడా మా నారాయణ గారు? ఒకరి మీద రౌడీ షీట్ పెట్టారా? మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఫస్ట్ ప్రజావేదిక కూల్చినటువంటి అష్టదరిద్రపు మంత్రి, అష్టదరిద్రపు ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి.